ఒకసారి ivf treatment చేయించుకున్న తర్వాత, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసి నెగిటివ్ వచ్చిన తర్వాత ఎంత గ్యాప్ ఉండాలి సెకండ్ ట్రీట్మెంట్కి వెళ్ళాలంటే, మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలన్నా, ఇంకొక ivf cycle చేయించుకోవాలన్నా ఏమైనా గ్యాప్ అవసరం అవుతుందా, వెంట వెంటనే ivf సైకిల్స్ చేయించుకోవచ్చా, ఎన్నిసార్లు ivf సైకిల్స్ చేయించుకోవచ్చు, ఎక్కువ సార్లు మెడికేషన్స్ వాడుకుంటే మా హెల్త్కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. నేను Dr Sujatha Vellanki, fertility specialist, Oasis Fertility, Vijayawada నుండి. ఈరోజు మీకు ivf సైకిల్స్ మీకు ఎప్పుడు 2 సార్లు 3 సార్లు చేసుకోవాల్సి వస్తుంది, ఎన్నిసార్లు వరకు మీరు ఈ ivf సైకిల్స్ చేయించుకోవచ్చు, రెండు ivf సైకిల్స్కి మధ్య గ్యాప్ అవసరమా, ఎప్పుడు అవసరము అనేది చర్చించుకుందాం. అయితే ఒక ivf cycle చేయించుకున్న తర్వాత మనకి ఈ ivf సైకిల్లో స్టిమ్యులేషన్ ఇంజెక్షన్స్ ఇచ్చి, హార్మోన్ మెడికేషన్స్ ఇచ్చి మీ ఎగ్స్ పెరగటానికి మనం ఓవరీస్ని స్టిమ్యులేట్ చేస్తాం. ఈ ఓవరీ స్టిమ్యులేట్ చేసిన తర్వాత ఆ ఓవరీస్ నుంచి ఎగ్స్ తీయటం జరిగిద్ది. ఈ ఎగ్స్ నుంచి మనం ల్యాబ్లో స్పర్మ్ ఇంజెక్ట్ చేసి ఇక్సీ ప్రాసెస్ ద్వారా ఎంబ్రియోస్ తయారు చేస్తాం. ఈ తయారైన ఎంబ్రియోస్ని 5th day వరకు ఉండి బ్లాస్టోసిస్ట్ స్టేజ్ వరకు ఉంచిన తర్వాత అక్కడ మనకి మంచి ఎంబ్రియోస్ తయారైనప్పుడు వాటిని ఫ్రీజ్ చేసుకుని నెక్స్ట్ సైకిల్లో మీరు ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ లాగా ముందుకు వెళ్ళటం జరిగింది. ఎప్పుడైనా సరే ఈ స్టిమ్యులేషన్ చేసుకుంటున్నప్పుడు ఎక్కువ రోజులు ఇంజెక్షన్స్ పడుతున్నాయి, లేదా ఆ పర్టికులర్ నెలలో ఎగ్స్ పెరగట్లేదు, తక్కువ నెంబర్ ఆఫ్ ఎగ్స్ పెరుగుతున్నాయి, ఆ ఎగ్స్ 1 or 2 eggs మాత్రమే వస్తున్నాయి, రిజర్వ్ తక్కువగా ఉంది, ఏజ్ మోర్ దాన్ 38 ఇయర్స్ ఉన్నప్పుడు మీకు జనరల్గా స్టార్టింగ్ అప్పుడే మీకు ఫర్టిలిటీ స్పెషలిస్ట్తో మీరు డిస్కస్ చేసినప్పుడు usual if they come to me and discuss with me, AMH తక్కువగా ఉంది, ఏజ్ ఎక్కువగా ఉంది, 2-3 ఫాలికల్సే కనపడుతుంది అన్నప్పుడు నేను చెప్పే అడ్వైజ్ ఏంటంటే ఒక సైకిల్ చేద్దాము, ఎంబ్రియోస్ వచ్చినాయి, మీకు ఒక 2 డే 5 ఎంబ్రియోస్ వచ్చినాయి, you have 65 to 70% success rate. ఒకవేళ ఒక్క ఎంబ్రియోనే వచ్చింది లేదా అసలు ఎంబ్రియోసే రాలేదు, మీరు సెకండ్ సైకిల్ ఐవీఎఫ్కి ప్లాన్ చేసుకోవటం మంచిది అనేది చెప్తూ ఉంటాం. సో కొంతమంది వాళ్ళకి సెల్ఫ్ ఎగ్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండి, లేదా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో పాజిటివ్ వస్తుంది అనే కాన్ఫిడెన్స్ ఉండి Age more than 35-38 years ఉన్నప్పుడు వాళ్ళు 2-3 సైకిల్స్ చేసుకోవటానికి మొగ్గు చూపుతూ ఉంటారు. ఇక్కడ దీన్ని మనం పూలప్ సైకిల్స్ అంటాం. దీంట్లో ఇప్పుడు రీసెంట్గా మా దగ్గర వచ్చిన అడ్వాన్స్మెంట్స్లో మేము ఏం చేస్తున్నామంటే ఒకే నెలలో, అంటే పీరియడ్ డేట్ వచ్చి సైకిల్ స్టార్ట్ చేసి స్టిమ్యులేషన్ చేసి ఎంబ్రియోస్ తయారు చేసిన తర్వాత 5th day embryos అవ్వంగానే మళ్ళీ స్కాన్లో మనకి ఇంకొకసారి ఫాలికల్స్ ఎగ్స్ కనిపిస్తే వెంటనే మళ్ళీ సైకిల్ స్టిమ్యులేట్ చేస్తాం, పీరియడ్ వచ్చే వరకు ఆగకుండా. డబల్ స్టిమ్యులేషన్ అంటున్నాం. ఈ డబల్ స్టిమ్యులేషన్ ప్రాసెస్ చేసుకుంటున్నప్పుడు సెకండ్ సైకిల్లో, అంటే ప్రీవియస్గా మెడికేషన్స్ ఉన్నాయి, ఎగ్ క్వాలిటీ స్పర్మ్ క్వాలిటీ పెరగటానికి మీరు చేసుకున్న లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నీ మంచిగా ఉన్నాయి. సో ఇక్కడ ఒక 2-3 ఫాలికల్స్ కనపడుతున్నాయి అనుకోండి, డబల్ స్టిమ్యులేషన్ చేసుకుని సెకండ్ సైకిల్లో 8-9 ఎంబ్రియోస్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో గ్యాప్ అవసరం అవుతుంది, సైకిల్ హార్మోన్స్ వెనక్కి వచ్చేయాలి, వెంటనే చేసుకుంటే హెల్త్ పాడవుతుంది, ఇటువంటి సమస్యలు ఏమీ ఉండవు. కారణం ఏంటంటే ఈ స్టిమ్యులేషన్ చేయటానికి మీకు ఇచ్చే ఇంజెక్షన్స్, మెడికేషన్స్ మీరు గమనించుకుంటే ఎప్పుడైనా సరే మీరు ఒక ivf ట్రీట్మెంట్కి వెళ్తున్నప్పుడు మీకు ఇచ్చే ఇంజెక్షన్స్ అన్నీ ఒకే పర్టికులర్ టైంకి ఇస్తారు. ఒకరోజు మార్నింగ్ ఒకరోజు ఈవినింగ్ తీసుకునేలాగా ఉండవు. ఈ ఇంజెక్షన్స్ 24 గంటల వరకు మాత్రమే వాటి ఎఫెక్ట్ ఉంటుంది. సో దాన్ని మళ్ళీ రీప్లేస్ చేసుకోవటానికి నెక్స్ట్ డే మనం మళ్ళీ అదే డోస్లో ఇంజెక్షన్స్ ఇచ్చుకుంటూ ఉంటాం. సో ఏదైనా టాబ్లెట్స్, యాంటీబయాటిక్స్ ఇట్లా తీసుకుంటున్నారనుకోండి, మీరు antibiotic morning evening 5 days, so ఆ డోస్ అంతవరకే ఉంటుంది. సో ఆ మెయింటైన్ అవ్వితే ఆ డోసు ఆ యాంటీబయాటిక్ పని ఎట్లా జరుగుతుందో ఈ గొనాడోట్రోఫిన్ హార్మోన్ ఇంజెక్షన్స్ కూడా ఆ డోసు బాడీలో మెయింటైన్ అయితే ఓవరీ స్టిమ్యులేట్ అయ్యి ఎగ్స్ తయారవటానికి అవకాశం ఉంటుంది. ఎగ్స్ తయారయ్యి మనం ఎగ్స్ తీసేసిన తర్వాత ఆ హార్మోన్ లెవెల్స్ అన్నీ వితిన్ 4 to 5 days నార్మల్గా వచ్చేస్తాయి. కాబట్టి మనకు ఆ ఎఫెక్ట్, ఆ హార్మోన్స్ ఉన్నాయి కొన్ని రోజులు, నెలలు, సంవత్సరాలు మీ బాడీ మీద ఎఫెక్ట్ అవుతుంది అనేది కంప్లీట్గా అపోహే. ఎవరు అయినా సరే అట్లా చెప్తే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియక, వాళ్ళకి సరైన అవగాహన లేక మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తమే తప్పించి గొనాడోట్రోఫిన్ హార్మోన్ ఇంజెక్షన్స్ వలన దీర్ఘకాలికంగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది అసలు కంప్లీట్గా అపోహ. అది రీసెర్చ్లో కూడా నిరూపించడం జరిగింది. కనుక మీరు మళ్ళీ సెకండ్ సైకిల్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు, ivf ట్రీట్మెంట్కి వెళ్తున్నప్పుడు ఇమీడియట్గా సైకిల్ అయిన వెంటనే మీ స్కాన్లో కనుక 2 to 3 follicles కనపడుతుంటే మీరు Fertility ట్రీట్మెంట్ చేయించుకుంటున్న సెంటర్లో ఆ పర్టికులర్ డాక్టర్కి డబల్ స్టిమ్యులేషన్ మీద అవగాహన ఉంటే వెంటనే సైకిల్ చేయించుకోండి. లేని పక్షంలో ఆ 15 డేస్ ఆగి మళ్ళీ పీరియడ్ వచ్చినప్పుడు వెంటనే ప్లాన్ చేసుకోవచ్చు.
కొన్నిసార్లు మనకి అన్నీ బాగున్నాయి అనుకున్నాము, స్టిమ్యులేషన్ చేసాము, ఎగ్స్ తీసాము, ఎగ్స్ అస్సలు బాగోవు. అంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. మనం అన్నీ బాగున్నాయి, అంత బాగుంది అని ప్లాన్ చేసుకున్నాక ఆ స్పర్మ్ బాగోలేదనో ఎగ్ బాగాలేదనో మనకి ఆ ఎక్సీ ప్రాసెస్లో మాత్రమే తెలుస్తుంది. సో ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా పోర్ రెస్పాన్స్ వచ్చిన వాళ్ళలో ఒక 1 or 2 months ఆ ఎగ్ క్వాలిటీ తక్కువగా ఉంది అనేది మనకు అప్పుడే తెలుస్తుంది కనుక ఆ ఎగ్ క్వాలిటీని పెంచుకోవటం కోసం మనం కొంతవరకు మెడికేషన్స్, డైట్, సప్లిమెంట్స్, ఒకవేళ ఎక్సెస్గా వెయిట్ ఉన్నారు కొంచెం ఒక 2-3 kgs wait తగ్గి మళ్ళీ వెంటనే సైకిల్ చేసుకోవటానికి మనకు అవకాశం ఉంటుందా, లేదా ఆ ఎగ్ క్వాలిటీ కానీ స్పర్మ్ క్వాలిటీ కానీ మనం ఇంప్రూవ్ చేసుకోవటానికి ఏమైనా ఇంకా స్కోప్ ఉందా, ఇంకా మనం ఏమైనా చేంజెస్ చేసుకోవచ్చా. సో అట్లా మనం ఏమైనా చేంజెస్ చేసుకోవచ్చు అని మనకి నిర్ధారణ అయినప్పుడు ఒక 1 or 2 months time ఇచ్చుకుని స్టిమ్యులేషన్ సెకండ్ సైకిల్కి వెళ్ళిపోవచ్చు. చాలాసార్లు చాలామందికి ఈ process of fertility treatment, success rate, outcome ఎలా ఉండొచ్చు అనేది అంతగా అవగాహన లేకపోవటం వలన, ఫర్టిలిటీ స్పెషలిస్ట్తో ఇవన్నీ డిస్కస్ చేయటానికి మీకు అవకాశం లేకపోవటం వలన, అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు, అంటే ఎగ్స్ బాగా తక్కువగా ఉన్నా కూడా మనకి ఎంబ్రియోస్ వస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది, చాలా వరకు ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఆ సక్సెస్ రేట్ ఎంత అనే దాని మీద మనకు అవగాహన లేనప్పుడు ఫస్ట్ సైకిల్లో స్టిమ్యులేషన్ చేసాము, ఎగ్స్ వచ్చినాయి, ఎంబ్రియోస్ రాలేదు, చాలా డిప్రెస్ అయిపోతారు, చాలా దిగాలు పడిపోతారు. సో సైకలాజికల్గా, ఇమోషనల్గా కూడా నెక్స్ట్ సైకిల్కి ఎంబటనే రెడీ అవ్వకపోవచ్చు. ఈ మైండ్ సెట్లో నుంచి కనుక బయటికి రాగలిగితే మీ బాడీని మీరు ఫిజికల్గానే కాకుండా ఎమోషనల్గా కూడా మీరు ప్రిపేర్డ్గా ఉంచుకోగలిగితే చక్కగా 1 సైకిల్ 2 సైకిల్స్ చేసుకున్న ప్రెగ్నెన్సీ అవుట్కమ్స్ మంచిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. One important thing I want to tell you, pregnancies వస్తాయి, I can get pregnant అనే పాజిటివ్ యాటిట్యూడ్తో కాన్ఫిడెంట్గా మీరు ముందడుగు వేస్తే కనుక అక్కడే మీకు 50% సక్సెస్ రేట్ వస్తుంది అనేది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎప్పుడైనా సరే మనం ఏదైనా ముందడుగు వేసేటప్పుడు ధైర్యంగా చేయండి. ఆ ధైర్యం మీకు ఎక్కడొస్తుంది? మీరు విజిట్ చేసే డాక్టర్ నుంచి మీకు వచ్చే ట్రస్ట్, మీకున్న డౌట్స్ అన్నీ కూడా మీరు ఆ స్టార్ట్ చేసే ముందే మీరు అన్నీ క్లియర్ చేసుకున్నారనుకోండి, మీకు ఎటువంటి సందేహాలు లేనప్పుడు, వెల్ ప్రిపేర్డ్గా ఉన్నప్పుడు ధైర్యంగా ఆ ముందడుగు వేయగలుగుతారు. మీకు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ గురించి మరిన్ని వివరాలు కావాలంటే do not hesitate to consult me on an online consultation.
మీరు మీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ జర్నీలో ఎక్కడున్నారు, మీ సక్సెస్ ఎలా ఉంది, మీ ప్రాసెస్ ఎలా ఉంది, మీ ఫర్టిలిటీ జర్నీ యొక్క ఎక్స్పీరియన్సెస్ని కమెంట్స్లో షేర్ చేసుకోండి. It will be useful for others and it be a positive and motivation for others who are watching these videos. And if you're watching for the first time, please do subscribe to my channel. Thank you very much for watching.